Hi, hello, welcome to our channel. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ beautiful blouse cutting and stitching అనేది ఈ వీడియోలో ఫుల్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ఇది హ్యాండ్కి చిన్న పఫ్ పెట్ట, అలాగే బార్డర్కి టూ సైడ్స్ కూడా పైపింగ్ వేసి స్టిచ్ చేశాను. ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అలాగే మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఇన్విజిబుల్గా అంటే మనకి క్లాత్ ఏమీ కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో అది కూడా ఈ వీడియోలో ఉందండి. అలాగే మనకి సింగిల్ ఫుట్ వాడకుండా మనం నార్మల్ ఫుట్ మీదనే ఈ బ్లౌజ్ పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలో అది కూడా ఇంత ఫినిషింగ్ నీట్గా ఉంచుకొని, అలాగే చాలా అంటే చాలా చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కొత్త వారైనా సరే చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ముందు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే సైజ్ బ్లౌజ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ ప్రకారం నేను మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటాను. కటింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసుకొని లైనింగ్ క్లాత్ని నీట్గా ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా చూసుకొని ఓపెన్స్ అనేది మనకి ఆపోజిట్లో ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని తీసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ తీసుకొని మనం ఫస్ట్ ఏంటి మార్కింగ్ చేయాలి, బ్లౌజ్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని మనకి బ్లౌజ్ లెంత్ ఎంతైతే ఉంటుందో అంత మార్క్ చేసుకోవాలి. అలాగే పైన ఒక హాఫ్ ఇంచు, ఇది కుట్లలోకి పోతుంది, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, అది మార్కింగ్ చేసుకొని మనం మార్క్ చేసుకోవాలి బ్లౌజ్ లెంత్ అనేది. తర్వాత నడుం లూజు, మనకి బ్లౌజు నడుం లూజు ఎంతైతే ఉంటుందో అంత తీసుకొని అందులో నాలుగో భాగాన్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగో భాగాన్ని మార్క్ చేసుకున్న తర్వాత అది ఒక 1 ఇంచ్ ఏమో మనం ఫిల్ట్ పెట్టుకుంటాం కదా వెనకాల, దానికి వదిలిపెట్టుకోవాలి. ఒక 2 ఇంచులేమో మనం ఖర్చులోకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ వదిలేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి మనము మార్కింగ్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ ఏమో నడుము లూజు ఎంతైతే వచ్చిందో దానిని 4 భాగాలుగా చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు అలాగే పొడవు తర్వాత వెడల్పు ఎంత వచ్చిందో అంత అక్కడక్కడ ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఎక్కువలు తక్కువ రాకుండా నీట్గా అనేది కటింగ్ ఉంటుంది. తర్వాత ఒక స్కేల్ తీసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా క్రాస్ పోకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచు దగ్గర కూడా ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు మనం నెక్కి 2 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాం. అలాగే షోల్డర్ కూడా 3 ఇంచెస్, మొత్తం 5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ లెంత్ కూడా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు రెండు లైన్స్ని స్ట్రైట్గా డ్రా చేసుకుంటే మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తుంది. అలాగే మిడిల్ పార్ట్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ రౌండ్ అని నీట్గా గీసుకోవాలన్నమాట. ఈ 1.5 ఇంచ్కి మిడిల్లో ఇక్కడ మనం 6 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దాని మిడిల్ ఎక్కడుందో అక్కడ చూసుకొని ఆ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకుంటే మనకి నీట్గా ఆర్మ్ రౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు నెక్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఎంత ఉందో మనకి ఎత్తు కప్పు చూసుకొని దానికి ఒక పావించ్ అనేది పైకి పెట్టుకుంటే కుట్లలోకి మనకు సరిపోతుంది. తర్వాత నెక్ డీప్ ఇక్కడ కింద 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు డీప్ కావాలంటే 2.5 మార్క్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే 2 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైన 2 ఇంచెస్కి కింద 2.5 ఇంచెస్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడ రౌండ్ అనేది ఇప్పుడు డ్రా చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇక్కడ ఏంటంటే షోల్డర్ జారిపోతున్నట్టయితే మాత్రం ఒక పావించు లోపలికని మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. నేను కొంచెం ఈమెకి షోల్డర్ జారిపోతుంది అంటుంది కాబట్టి ఒక పావించు లోపలికి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నా. అలాగే ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదేవిధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ని మనకి hand size blouse hand length ఎంత ఉందో అంత లెంత్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ మార్క్ చేసుకుంటా అన్నా కదా, అది ఎలాగో చూపిస్తా. ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ నార్మల్గా ఎలా తీసుకుంటామో ఫస్ట్ అలానే తీసుకోండి. హ్యాండ్ లెంత్ అలాగే హ్యాండ్ లూజ్ కూడా. ఇప్పుడు hand length hand loose mark చేసుకున్నాం కదా, ఇక్కడ హ్యాండ్ లెంత్ నాకు 10 ఇంచెస్ వచ్చింది. దాన్ని మైనస్ చేసి 3 ఇంచెస్ చేసుకుంటే మనకి హ్యాండ్ డౌన్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ ఎలా చేసుకుంటామో ఫస్ట్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాం. 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని అక్కడ నుండి కర్వ్ అనేది డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకుంటే మనకి చిన్నగా పఫ్ అనేది వస్తుందన్నమాట. నేను కొంచెమే పఫ్ కావాలన్నారు, అందుకే 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని ఒక 2 ఇంచెస్ వెడల్పుతోని ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో అలాగే ఆర్మ్ డౌన్ దగ్గర కూడా మనకి కుట్టు దగ్గర కూడా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. క్రాస్గా క్లాత్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఒక 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ వస్తుంది కదా, కాబట్టి ఒక 2 ఇంచెస్ అనేది పైకి మార్క్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అలాగే ఆర్మ్ హోల్ దగ్గర ఇక్కడ నెక్ ఏమో నేను 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని అక్కడి వరకు లైన్ డ్రా చేసుకుంటున్నా. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ తీసుకోండి. స్ట్రైట్గా ఇట్లా స్కేల్తో లైన్ కొట్టుకుంటే మనకు ఇక్కడ ఎక్కువ తక్కువ క్లాత్ రాకుండా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు అలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని లోతులు తర్వాత నెక్ కూడా ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ చెస్ట్ లెంత్ ఎంత ఉందో అది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మిడిల్లోకి పెట్టుకొని ఫిల్ట్ ఉంటుంది కదా మనకి, ఆ సెంటర్ ఫిల్ట్ దగ్గరికి మార్క్ చేసుకుంటే మనకి చెస్ట్ లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ లెంత్ మార్క్ చేసుకునేటప్పుడు మాత్రం మనం బ్లౌజ్ నుండి మార్క్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ని ఏమాత్రం సాగదీయకుండా చూసుకొని మార్క్ చేసుకోండి. అలా అయితేనే కరెక్ట్గా వస్తుంది. లేకపోతే చెస్ట్ లెంత్ ఎక్కువగా వచ్చి మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది సరిగ్గా కుదరదు. అలాగే నేను ఇక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది కొంచెం ఎక్కువగా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకున్నా. కొంచెం డీప్గా రౌండ్గా కావాలనుకుంటే ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇలా నేను చెప్పిన విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. చెస్ట్ లెంత్ మాత్రం కరెక్ట్గా తీసుకోండి. చెస్ట్ లెంత్ ఎందుకంటే అది కరెక్ట్గా తీసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం నేను 4 పీసులు తీసుకుంటున్నాను. ఇప్పుడు డబల్ ఫోల్డ్ మీద క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని మనకి నడుములో 10 ఇంచెస్ వచ్చింది కదా, 10 ఇంచెస్లోకి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకొని షేప్ బెల్ట్ డ్రా చేసుకుంటే కరెక్ట్గా మనకి బ్లౌజ్ లెంత్కి సరిపోతుంది. ఇక్కడ ముందేమో 3.5 ఇంచెస్ దగ్గర మిడిల్లో 2.5 ఇంచెస్, చివర్లో 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రంట్ పార్ట్ కూడా. మార్కింగ్ చేసుకున్న విధంగా ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. ఇలా షేప్ బెల్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి జాయింట్స్ కూడా ఫుల్గా కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ పార్ట్ అనేది, బ్లౌజ్ అనేది అన్ని పార్ట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇక్కడ చూడండి మీరు క్లియర్గా ఫ్లవర్స్ అనేది బార్డర్ సైడ్ రివర్స్గా వచ్చినాయి కాబట్టి నేను ఆ ఫ్లవర్స్ స్ట్రైట్గా రావడానికి ఇక్కడ బ్లౌజ్ పీస్ని ఇలా వేరేలాగా ఫోల్డ్ చేసుకుంటున్నా. అంటే నిలువుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి వేరేలాగా ఉంది, రివర్స్గా వస్తున్నాయి బ్లౌజ్ ఫ్లవర్స్. కాబట్టి ఇక్కడ అడ్డంగా నేను వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ హ్యాండ్ లెంత్ అనేది మనకి సరిపోదు, క్లాత్ అనేది సరిపోదు మొత్తం బ్లౌజ్ పీస్కి. కాబట్టి ఇక్కడ బార్డరు ఏం చేయాలంటే జాయింట్ వేయాలి. జాయింట్ వేసేటప్పుడు నేను ఏం చేశానంటే జాయింట్కి కనబడకుండా పైన కింద పైపింగ్ అనేది వేసుకున్నా. అలా వేసుకుంటే కూడా మనకి కొంచెం డిజైన్ లాగా అనిపిస్తుంది, మనకు జాయింట్ కూడా కనబడదు. కాబట్టి ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే బార్డర్ వచ్చినప్పుడు ఇలా వేసుకుంటే మాత్రం మీకు హ్యాండ్ కూడా లుక్ చాలా బాగుంటుంది. ఇలా మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకొని మనం కటింగ్ చేసుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. లేకపోతే మనం ఎంత మంచిగా స్టిచ్ చేసినా కూడా ఫ్లవర్స్ రివర్స్ వేసినా లేకపోతే అవి అడ్డంగా కానీ అట్లా వేసినాం అనుకోండి, బ్లౌజ్ లుక్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. కాబట్టి బ్లౌజ్ కుట్టేవారు ఎవరైనా సరే ఇది మాత్రం గమనించుకొని ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇట్లా బూటీస్ వచ్చినప్పుడు అవి రివర్స్లో లేకుండా మంచిగా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని మాత్రం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా స్ట్రైట్గా ఉండేటట్టే చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని కటింగ్ అనేది చేసుకుంటే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు నెక్ మాత్రం కట్ చేసుకోవద్దు. ఎందుకంటే నెక్ ముందే కట్ చేసుకున్నాం అనుకోండి మనకి షోల్డర్ జారే ప్రాబ్లం అయితే ఇంకెక్కువ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే లైనింగ్ మీద మాత్రమే మనము నెక్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు అస్సలు నెక్ మాత్రం అస్సలు కట్ చేసుకోకూడదు. కట్ చేసుకుంటే మాత్రం క్లాత్ అనేది సాగుతుంది. సాగడం వల్ల మనకి ఏమవుతుంది, ఆటోమేటిక్గా షోల్డర్ అనేది డ్రాప్ అవుతుంది, అంటే జారిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి నెక్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం బ్యాక్ పార్ట్లో అస్సలు నెక్ మాత్రం అస్సలు కట్ చేసుకోకండి మెయిన్ ఫ్యాబ్రిక్కి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా మనము లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఇక్కడ బార్డర్ మనం వేద్దాం అనుకున్నాం కదా హ్యాండ్కి, ఇక్కడ చూడండి ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వచ్చే సైడ్ ఉంది కదా, అవి పైకి వచ్చినాయి కదా. ఇప్పుడు అది కింద బార్డర్ వేసుకుంటున్నా. ఈ బార్డర్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో కూడా నేను స్టిచ్చింగ్ వీడియో ఫుల్గా పెడతాను. ఇక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే నేను పైపింగ్ అనేది సింగిల్ ఫుట్ వాడకుండా మన నార్మల్ ఫుట్ మీదనే ఎలా నార్మల్ ఫుట్ వాడే ఎలా పైపింగ్ అనేది నీట్గా వేసానో మీకు తెలుస్తుంది. కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి, అలాగే వీడియో షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి మనము. ఏంటంటే ఫస్ట్ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేసేది ఏంటంటే నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి నేను దీన్ని జాయింట్ చేసుకున్నా. ఒకవేళ మీకు అది వీడియో కావాలంటే ఎలా జాయింట్ చేసుకున్నానో వీడియో కూడా పెడతాను, కావాలంటే కమెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్లో మనము డాట్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి సెంటర్ తీసుకొని సెంటర్లో మనకి ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనం డాట్స్ అనేది వేసుకోవాలి 2 సైడ్స్ కూడా. ఇప్పుడు ఒక సైడ్ వేసుకున్నాం కదా, ఇంకో సైడ్ కూడా అలాగే మెజర్ చేసుకొని డాట్ అనేది వేసుకుంటే రెండు డాట్లు కూడా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పైపింగ్ ఎలా వేసుకుంటున్నానో చూడండి. ఇప్పుడు ఫూట్ అసలు చేంజ్ చేయలేదు నేను, ఫూట్ చేంజ్ చేయకుండానే పైపింగ్ వేసుకుంటున్నా. ఇప్పుడు 1 ఇంచ్ క్లాత్ని మనం స్ట్రైట్ పీస్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం స్ట్రైట్ పీస్ కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఆ క్లాత్ మీద మనం లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు దాని పక్కనే స్టిచ్ వచ్చేటట్టు ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా అలానే ఫస్ట్ మనం థ్రెడ్, ఇది 12వ నెంబర్ థ్రెడ్ వాడాలండి. ఈ థ్రెడ్ వాడితే మీకు పైపింగ్ ఇంత నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం సింగిల్ ఫుట్ మీద వేసినట్టే ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అలాగే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఒక కుట్టు వేసుకోవాలి మనం. ఇక్కడ ఇలా లోపలికి అనుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటే మనకి వెనకాల నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పైపింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టిచ్ వేసుకుంటున్నా. ఇలా స్టిచ్ వేసుకుంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి సింగిల్ ఫుట్ వాడకుండా ఇలా నీట్గా వేసుకోవచ్చు పైపింగ్ చాలా ఈజీగా. కొత్త వారైనా సరే అండి, చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి చూడండి మీరు. మరి కానీ థ్రెడ్ మాత్రం 12 నెంబర్ థ్రెడ్డే వాడండి. ఆ థ్రెడ్ అయితేనే మనకు పైపింగ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా డాట్స్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ డాట్స్ కూడా వేసుకున్నాక దీనికి నేను ఈ ఫ్రంట్ పార్ట్లో మీకు షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో అది పర్ఫెక్ట్గా చూపిస్తా. ఇప్పుడు డాట్స్ మనం అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇంకో పార్ట్కి కూడా డాట్స్ ఇలానే వేసుకోండి సేమ్. ఇలానే వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని ఫస్ట్ మనం లోడింగ్ పద్ధతిలో అంటే ఇన్విజిబుల్గా ఎలా ఉంటుందో అది స్టిచ్ చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్, రెండు లైనింగ్లు తీసుకున్నాం. ఫస్ట్ లైనింగ్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత ఇంకో లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద నుండి ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయినాక ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని, ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే అదంతా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా నీట్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది ఇప్పుడు షేప్ బెల్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ రివర్స్ కాకుండా రెండు సేమ్ టు సేమ్ ఉండేటట్టు ఇలా తీసుకోండి. అది కింది వైపున షేప్ బెల్ట్ పెట్టుకొని పైనుండి స్టిచ్ వేసుకుంటున్నా. ఇక్కడ ఫిల్ట్ ఉంది కదా, ఆ ఫిల్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని లోపలికి అనుకుంటే మనకి అక్కడ ముడత లేకుండా నీట్గా వస్తుంది, పైకి లాగకుండా క్లాత్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్ని ఒకే విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఫోల్డ్ చేసుకోండి. ఇలా నీట్గా రోల్ చేసుకొని ఇక్కడ పట్టేసుకోండి. ఆడ పట్టుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది తీసుకొని ఇప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ ఇప్పుడు రెండు ఒకే దగ్గర స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ పైన పెట్టుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు లోపల ఉన్న క్లాత్ని బయటికి రాకుండా చూసుకోండి. లోపలికి అనుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఎక్కడ కూడా స్టిచ్ అనేది అంటే క్లాత్ మీద ఎక్కడ కూడా స్టిచ్ పడకుండా చూసుకోవాలి. అలా చూసుకుంటే మనకి ఇక్కడ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్లాత్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి లోపల ఉన్న క్లాత్ని బయటికి లాగితే ఈజీగా క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి క్లాత్ అనేది ఎక్కడ కనబడదు. పట్టు వాటికి కుచ్చుకునే వాటికి ఇలా స్టిచ్ చేసుకుంటే మాత్రం మనకి ఎక్కడ ఇరిటేషన్ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకున్నాను. ఇది ఇన్విజిబుల్గా ఎలా వేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మనం ఉక్సుల పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని ఇక్కడ నేను ఉక్సుల పట్టి కోసం వాడుతున్నాను. ఇది ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దాని మీద నుండి ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇంకో స్టిచ్ వేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే మనకి ఉక్సుల పట్టి రెడీ అయిపోతుంది. ఇప్పుడు అట్లా ఫోల్డ్ చేసుకున్నాక స్టార్టింగ్ నుంచి రఫ్ వేసుకుంటూ స్టార్టింగ్లో కొంచెం రఫ్ వేసుకోండి. రఫ్ వేసుకున్న తర్వాత ఆ క్లాత్ని ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు దాని మీద నుండే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఉక్సుల పట్టి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కాజాల పట్టికేమో మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి స్టిచ్ వేయాలి. ఎక్కడ కూడా ఒకటి మిస్ కాకుండా చూసుకోండి. రెండు క్లాత్ల మీద కుట్టు పడేటట్టు చూసుకొని కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్న తర్వాత లోపలికి చిన్నగా ఒక ఫోల్డ్ చేయండి. చిన్నగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే మనకి అది దాని మీద నుండే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఉక్సుల పట్టి రెడీ అయిపోతుంది. ఇట్లా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని దాని పక్క నుండే ఒక పావించు పక్క నుండే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు స్టిచ్ల మధ్య మనకు కాజాలు కుట్టుకుంటాం కదా, అదనమాట. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి రెండు కూడా కరెక్ట్గా వచ్చాయి కదా. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు సైజు బ్లౌజ్లో ఉక్సుల పట్టి కాజాల పట్టి ఎంత ఉందో కొలుచుకొని దానికి ఎక్కువ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. నాకు ఒక్క పావించు ఎక్స్ట్రా ఉంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ని నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఉక్సుల పట్టి దగ్గర పావించు, అలాగే కాజాల పట్టి దగ్గర ఒక పావించు ఉంది. అక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ రౌండ్ తిరిగేటట్టు కొంచెం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి కాజాల పట్టి దగ్గర. ఇప్పుడు చూసారు కదా, రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు రెండు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని దాని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనము కుట్లలోకి తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ మందం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ రెండు పార్ట్లను కూడా ఫ్రంట్ పార్ట్స్ని బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నాక డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు పైపింగ్ అనేది కూడా నేను ఫూట్ చేంజ్ చేయకుండా ఎలా వేసుకుంటానో చూడండి. ఇప్పుడు ఒక 1 ఇంచుతోని క్లాత్ని కట్ చేసుకోవాలి. క్రాస్ పీస్ రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్కి క్రాస్ పీసే కట్ చేసుకొని ఇక్కడ పీసెస్ని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ మీద ఒక హాఫ్ ఇంచు బయటికి పెట్టుకొని మనం క్లాత్ని ఇలా పైపింగ్ క్లాత్ని బ్లౌజ్కి మొత్తం స్టిచ్ చేసుకోవాలి. రౌండ్స్ తిరిగే దగ్గర ఇలా మెల్లిగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకుంటే క్రాస్ మనకు కరెక్ట్గా వస్తుంది. ఇట్లా ఒక పావించుతోని, అంటే కుట్టు మందం వెడల్పు ఉంటుంది కదా ఫూట్ దగ్గర, ఆ పావించు మందం మనము కుట్టు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ ఉంటాయి కదా, రౌండ్స్ దగ్గర ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి రౌండ్స్ నీట్గా కనబడతాయి, రౌండ్స్ కూడా నీట్గా తిరుగుతాయి అన్నమాట. ఇట్లా ముడతలు లేకుండా, లాగి పట్టేసినట్టు లేకుండా, పైకి రాకుండా నీట్గా ఉంటుంది. ఈ రౌండ్స్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఇలా కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకుంటే రౌండ్ నీట్గా వస్తుంది. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల థ్రెడ్ పెట్టుకున్నాం. థ్రెడ్ పెట్టుకొని పైనుంచి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అలాగే మనం బ్లౌజ్ అయిపోయేంత వరకు కూడా స్టిచ్చింగ్ అలాగే వేసుకోవాలి. కుట్టు మాత్రం థ్రెడ్ పక్కనే వచ్చేటట్టు చూసుకోండి. అలాగే ఈ కుట్టుకునేటప్పుడు క్లాత్ని కూడా కరెక్ట్గా పట్టుకుంటేనే మనకి ఈ స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. మనం ఫూట్ మార్చకుండా ఇలా వేసుకోవాలంటే మాత్రం కంపల్సరీ మీరు 12వ నెంబరు థ్రెడ్ని యూజ్ చేయండి. ఈ థ్రెడ్ యూజ్ చేయడం వల్ల మనకి సింగిల్ ఫుట్ అవసరం లేకుండా, మనం ఫుట్ చేంజ్ చేయని అవసరం లేకుండా పైపింగ్ అనేది నీట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు క్లియర్గా గమనిస్తే మాత్రం మనకి ఈ కుట్టు ఎలా వేసుకోవాలో మీరు ఈజీగా వేసుకోవచ్చు.
ఇలా వేసుకుంటే మనకి ఫ్రంట్ నుండి బ్యాక్ వరకు కూడా ఎక్కడ కూడా అసలు కుట్టు పక్కకు పోకుండా నీట్గా పక్కకే మనకు థ్రెడ్ పక్కనే వచ్చేటట్టు చూసుకొని ఇలా వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఈ ఫుట్ మీద వేసిన సింగిల్ ఫుట్ మీద వేసినట్టే పైపింగ్ అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కంపల్సరీ కమెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్నాక స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనము హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేను మాత్రం హెమ్మింగ్ చేసుకోవడానికి వదిలేసా, స్టిచ్ వేసుకోలేదు. తర్వాత ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. హ్యాండ్కి మనకి ఇక్కడ కట్స్ వచ్చి అంటే బార్డర్ కట్ చేసుకొని వేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ బార్డర్కి పైపింగ్ ఏ విధంగా వేసుకుంటున్నానో చూడండి. ఇది కూడా నేను ఫూట్ ఏం చేంజ్ చేయకుండానే మనం నార్మల్ ఫూట్ మీదనే పైపింగ్ అనేది వేస్తున్నా. ఫస్ట్ పైపింగ్ క్లాత్ తీసుకొని మనకి బార్డర్ మీద కుట్టుకోవాలి. ఒక పావించు కుట్టుకొని ఇప్పుడు థ్రెడ్ లోపలికి పెట్టుకొని ఇక్కడ స్టిచ్ అనేది క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ మందమే ఫోల్డ్ చేసుకోవాలి. అలా థ్రెడ్ వరకే ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కన నుండే మనకి కుట్టు అనేది రావాలి. అలా కుట్టుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. పక్క నుండే కాకుండా క్లాత్ మీద పడేటట్టు కుట్టుకుంటే మాత్రం ఈ లుక్ అనేది ఉండదు. కాబట్టి మీరు క్లాత్ మీద స్టిచ్ అనేది అస్సలు పడకుండా మనకి పైపింగ్ ఎక్కడైతే వేసుకుంటామో అక్కడ స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్కి పైపింగ్ వేసుకునేటప్పుడు మాత్రం స్ట్రైట్ పీస్ కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను లైనింగ్ దానికి బార్డర్ని జాయిన్ చేసుకుంటున్నా. ఇట్లా ఫస్ట్ బార్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత పైన జాయిన్ చేసుకోలే, కింది వైపు మాత్రమే జాయిన్ చేసుకున్నా. ఇలా కింది వైపు జాయిన్ చేసుకొని పై వైపున కూడా ఇప్పుడు క్లాత్ని లోపలికి పెట్టుకొని ఇక్కడ మనం పైపింగ్ వేసుకున్నాం కదా, ఆ పైపింగ్ మీదనే స్టిచ్ వచ్చేటట్టు చూసుకొని రెండు క్లాత్లను కూడా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల మనము అసలు క్లాత్ జాయిన్ చేసామనేది కూడా తెలియదు, ఇలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం జాయింట్ దగ్గర పైపింగ్ వేసాం కాబట్టి క్లాత్ మనం జాయిన్ చేసుకున్నట్టు ఉండదు, అది కూడా ఒక డిజైన్ లాగా. ఇప్పుడు అయినా ఈ డిజైన్ ట్రెండింగ్ కదా, అంటే మనము బార్డర్ ఇలా వేసుకోవడం, బార్డర్ లేకపోయినా బార్డర్ కూడా అటాచ్ చేసుకొని వేసుకుంటున్నారు కదా, ఇలా వేసుకుంటే కూడా మనము డిజైన్ లాగానే ఉంటుంది. అసలు క్లాత్ జాయింట్ చేసినట్టు ఎక్కడా కూడా కనిపించదు. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది అన్నమాట. ఇలానే రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం పైపింగ్ క్లాత్ పెట్టుకొని దాని తర్వాత అందులో థ్రెడ్ని పెట్టుకొని దాని మీద నుండి క్లాత్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు చూసుకోండి. అలా అయితేనే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది సేమ్ ఇలాగనే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ చిన్న ఒక పఫ్ పెడుతున్నాం కదా, ఇక్కడ స్టార్టింగ్ నుండి ఇలా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు ఇలా వేసుకునేటప్పుడు ఇక్కడ సెంటర్కి ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర మనకి షోల్డర్ దగ్గర వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోండి. పెట్టుకున్నాక మనకి ఇక్కడ ఒక 2 కుచ్చులు కానీ 3 కుచ్చులు కానీ వస్తాయి. అలా 2-3 కుచ్చులు అనేది ఇలా పెట్టుకున్నాక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు 3 కుచ్చులు వచ్చాయి నాకు. ఈ 3 కుచ్చుల తర్వాత స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఆ సెంటర్ దగ్గర నుండి ఇప్పుడు దానికి ఆపోజిట్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల పఫ్ అనేది మనకి నీట్గా కనబడుతుంది అనమాట. ఒకేలాగా కాకుండా ఇలా ఆపోజిట్ ఆపోజిట్ సైడ్స్ మనం కుచ్చు అనేది పెట్టుకుంటే మనకి పఫ్ బాగా వస్తుంది, మంచిగా కనబడుతుంది. ఇప్పుడు అలా కుట్టుకున్న తర్వాత డబల్ స్టిచ్ అనేది మనం బ్లౌజ్ మొత్తం హ్యాండ్ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న పఫ్ ఇలా వచ్చి హ్యాండ్ అనేది చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు మనము లాస్ట్ కుట్లు అనేది వేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ లూజు మనకి సైజ్ బ్లౌజు ఎంతైతే ఉందో అంత హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ రఫ్ లాగా వేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా మనం ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు పట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఎంత లూజ్ ఉందో అది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని అది కూడా ఎక్కడ వస్తుందో అక్కడ కింది పార్ట్ పై పార్ట్ రెండింటిని కూడా సేమ్ ఒకే దగ్గర కుట్టు వచ్చేటట్టు, రెండు ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పైనుండి కింది వరకు కూడా అలానే స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టు అలానే వేసుకుందాం. ఫస్ట్ మనం హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక హ్యాండ్కి స్టిచ్ చేసాం కదా, అలాగే ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే మెజర్ చేసుకుంటూ మార్కింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. పైనుండి కింది వరకు ఇలా స్టిచ్ వేసుకుంటే ఫస్ట్లో తర్వాత లాస్ట్లో కూడా రఫ్ వేసుకుంటే మనకి కుట్లు అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. ఇప్పుడు సైజ్ బ్లౌజు మెజర్ చేసుకోండి. చూడండి, ఇక్కడ సేమ్ మనకి సరిపోయింది కరెక్ట్గా. ఒకవేళ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు కుట్లు వేసుకొని. ఇక్కడ ప్లస్ సింబల్ లాగా వస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అలా మనము క్లాత్ని ఎక్కువ తక్కువ పట్టుకోకుండా కరెక్ట్గా పట్టుకొని ఇలా ఫైనల్ స్టిచ్ అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలానే 3 స్టిచ్లు అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. మనము ఇలా స్టిచ్ చేసుకుంటే మాత్రం పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.